తురుము కలిపిన పచ్చడి చూద్దామా?
ఆ! చూద్దాం అత్తయ్య ఒకసారి ఎట్లుందో.
తురుము పెట్టుకున్నాంగా.
హ్మ్.
ఓకే,
భలే గుజ్జు బాగుంది అత్తయ్య నిండుగా.
మరి గుజ్జు కావాలని వేసుకున్నాం. పుల్లగా కూడా ఉంటది కదా, పుల్లగా ఉంటది, మనకి తినబుద్ధి అయింది.
హ్మ్. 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 అవును. నోటికి కొంచెం కారంగా, పుల్లగా.
గుజ్జు ఎక్కువ వచ్చింది చూడు, గుజ్జు చూడు ఎంత ఉందో.
అవును. గుజ్జు బాగుంది.
పచ్చడి చేసుకున్నట్టు ముక్క తిన్నట్టుగా అలా ఎప్పుడు పెడతాం అనమాట.
హ్మ్. అవును. హ్మ్. బాగుంది.
కాయలు పగిలినప్పుడు, కొత్తగా వచ్చినప్పుడు కొంచెం కొంచెం పెట్టుకుంటే ఉంటది, నిలవ కూడా ఉంటది.
హ్మ్. ఇన్‌స్టంట్‌గా. హ్మ్. ఓ నెల రెండు నెలలు ఉంటదా?
ఉంటది ఉంటది కానీ కాదే పండిన కాయలు అలా కలుపుకోకుండా పగిలిన కాయలు కలుపుకోండి, మంచి కాయలు కలుపుకొని నాలుగు కాయలకి ఒక కాయ కానీ రెండు కాయలు కూడా తురుము కలుపుకోవచ్చు.
హుహు. హ్మ్.
కాదు పులుపు ఎక్కువ తినేవాళ్ళు, పులుపు తక్కువ తినేవాళ్ళు మాత్రం నాలుగు కాయలకు ఒక కాయ సరిపోద్ది.
హ్మ్. అవును. అవును. ఒక కాయ సరిపోయింది. హుహు.
ఇప్పుడు మనం మనం నాలుగు కాయలకు ఒక కాయ వేసాం, ఒక కాయ ఎత్తే చూడు గుజ్జు చూడు, ఇది చూడు ఎట్లుందో, ఎంత గుజ్జు ఉందో చూడు, ఎంత గుజ్జు ఉందో.
నాలుగు కాయలకు ఒకటి. గుజ్జు అయితే మంచి భలే ఉంది. అవును. అవును. గుజ్జు తినే వాళ్ళకి ముక్కలు తిన ఇష్టపడరు కదా కొంతమంది.
అట్లా బాగుంటది. వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తిన్నామంటే పప్పు కూడా లేకుండా అవుద్ది.
హ్మ్. దీనిలో కొంచెం బెల్లం కలుపుకుంటే స్వీట్ పచ్చడి అవుతుందా? హ్మ్.
పెట్టుకుంటారుగా మా, చాలా బాగుంది. కొద్దిగానే తురుము పచ్చడి కలుపుకుందాం అనుకున్నాం కదా నాన్న.
ఆ! అవునత్తయ్య.
తీసుకురా కలుపుతానన్ని.
ఆ! ఓకే.
తురిమి పెట్టాంగా.
హ్మ్.
ఓకే, బౌల్ ఇట్టి, కారం బౌలు. ఓకే, ముక్కలు ఇచ్చి
ఒక గిన్నె ముక్కలు తీసుకున్నారా అత్తయ్య? హుహు.
అదే మనం వద్దనుకుని పక్కన పెట్టాం కదా ఆ ముక్కలు, ఆ ముక్కల వరకు మనం ఎప్పుడైనా కాయలు రాగానే పెట్టుకుంటాం కదా నాన్న.
అవును. ఆ పచ్చడి కలిపిన తర్వాత. హ్మ్. అవును.
అలాగే ఇప్పుడు మిగిలిన కదా ముక్కలు, అదే కొంచెం పగిలి కొంచెం మెత్తబడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అది మనం ఎప్పటిలాగే తురుకున్నాం, ఆ కొంచెం తురుకున్నాం కదా, అది చట్నీ కూడా కాయ కూడా తురిమాం కదా,
హ్మ్. హ్మ్. అదేలే. అంటే వెంటనే. హ్మ్. హ్మ్. అంటే ఇది వెంటనే వాడుకోవడానికి అన్నమాట.
ఆ అంటే వాడుకోవడానికి.
అంతేగా? హ్మ్. ఏ పచ్చళ్ళైనా ముందు ఆయిల్ అన్నమాట. దానిలాగే సేమ్.
ఆ అంతే,
హ్మ్.
కొంచెమే కాబట్టి నేను కాలనీలో ఉన్నప్పుడు కాయలు పగిలినప్పుడు రాలినప్పుడు కాయలు ఫస్ట్ రాగానే పచ్చడి లేకపోతే ఉన్నా కూడా కొత్త పచ్చడి రెండు కాయలు ముక్కలు కోసి సన్నగా కొంచెం రెండు కాయలు తురిమేసి అది ఇది కలిపితే గుజ్జు బాగా వచ్చింది.
హ్మ్. హ్మ్. హుహు. ఆ! హ్మ్. హుహు. అవునులే.
ఇంకా గుజ్జుతోనే అప్పుడు తినేస్తాం. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోయినా బాగుంటది, అయినా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది.
హ్మ్. హుహు. అది కూడా తురుము పట్టినా కూడా నిల్వ ఉంటది.
ఆ చాలా రోజులు ఉంటుంది. పులుపు ఎక్కువ వస్తుంది, గుజ్జు ఎక్కువ వస్తుంది, పైపెచ్చు గుజ్జు ఎక్కువ వస్తుంది.
హుహు. అవునులే, ముక్కల వల్ల. మన గుజ్జు కలపడం వల్ల.
ఆ మొక్కల వల్ల గుజ్జు వల్ల మొక్కలు కానీ కొంచెం బాగా వస్తుంది, గుజ్జు వస్తుంది.
ఓకే. హ్మ్.
బాక్సులో కానీ ఏదైనా కానీ పిల్లలు మనకి ఏదన్నా ఒకవేళ అర్జెంటుగా చుట్టాలు వస్తున్నారన్నా నిమ్మకాయ పచ్చడి అయినా మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ అయినా అంతే, కొంచెం కొద్దిగా ఒక పొంగు వచ్చి రానట్టు కొంచెం ఉడకనిచ్చామనుకో అప్పుడప్పుడు వాడుకోవడానికి చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
నిలవ కూడా ఉంటుంది. మళ్ళీ వేడి చేస్తే పచ్చడి ముక్క మెత్తబడింది, కొంచెం పసుపు వేసి కలర్ బాగా వచ్చింది, తినడానికి బాగుంటది.
అవునులే. హుహు. హుహు.
పచ్చడి ఇప్పుడు టమాటా అయినా కొంచెం ఉడికిచ్చేసుకుంటాం కదా మనం, అలాగే దీంట్లో కూడా అన్నీ వేసుకున్నాం అనుకో బాగుంటుంది.
ఉమ్, ఉమ్. అవును, బాగుంటది టేస్ట్.
అన్నీ కొంచెం ఆవు పిండి, మినపప్పు, మినప్పిండి, మెంతిపిండి,
మెంతిపిండి. ఉహు. కొంచెమే కాబట్టి కొలతలు ఏం అవసరం లేకుండా ఏదో మామూలుగా కొంచెం కొద్దిగా.
కొలతలే మాకల్లా ఉజ్జాయింపుగా కొంచెం కొంచెం వేసుకోవచ్చు.
ఆహా, ఓకే ఓకే.
మన టమాటా అయినా ఉడికించి అప్పుడప్పుడు చేసుకోవట్లా, ఎవరన్నా వస్తారన్నప్పుడు, పచ్చళ్ళు అయిపోయినప్పుడు, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అలా.
ఇన్స్టెంట్ గా. ఆ, ఇన్స్టెంట్ పచ్చడి. ఉమ్.
ఇది కొంచెం కాయలు కదా, కొంచెం దానికి తగ్గట్టుగా తురుము.
ఇది తురుము. ఉమ్.
మనకి ఎంత గుజ్జు కావాలంటే అంత కలుపుకుంటే, ఉప్పు కారం తక్కువ వేసుకున్నాం అనుకో, పిల్లలకి వేసి పెట్టినా కూడా బాగుంటుంది.
ఉమ్. బాగుంటది. ఓకే.
పిల్లలకి వేసి పెట్టినా కూడా బాగుంటుంది.
ఉమ్. అదేలే, మామిడికాయ కూడా అందిద్ది ఒకవేళ ముక్కలు తినకపోయినా పిల్లలకి.
ఎమ్మటి మళ్ళీ సీజన్లో సీజన్లో ఎమ్మటే మళ్ళీ మనకు కావాలన్నా అప్పుడప్పుడు నేను ఎప్పుడు ఇలాగే పెడతాను.
ఉమ్. ఉమ్. ఉహు.
కొంచెం
ఇంకా గుజ్జుతో మనం పులిహోర కానీ అట్లా కలుపుకోవచ్చు కదా.
పులిహోర మనం పులిహోర చేసుకుంటాం కదా, గుజ్జుతో పచ్చడి చేసుకుంటాం, పులిహోర చేసుకుంటాం.
ఉమ్. అవును, బాగుంటది మామిడికాయ పులిహోర.
బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసామంటే పులుసు మగ్గిపోయింది.
ఉమ్. అవును, అన్ని కలిపిన తర్వాత.
మెంతి పిండి వేసా, ఒక పిండి వేసా,
ఉమ్.
రెండు స్పూన్లు ఉప్పు వేసా, రెండు స్పూన్లు కారం వేద్దాం.
ఉమ్. ఓకే. భలే కలర్ఫుల్ గా ఉంది పచ్చడి.
తురుము పడింది కదా నాన్న, గుజ్జు ఎక్కువ వస్తుంది కదా కలుపుకోవడానికి.
ఉమ్. అవును, చాలా మంది ఈ ముక్కలు ఇష్టపడరు కదా, గుజ్జు కావాలంటారు.
గుజ్జు కలుపు ఒక ముక్కతో పాటు గుజ్జు వచ్చింది కాబట్టి ఒక ముక్క వేసుకుంటే పచ్చడి బాగా కలిసిద్ది.
సో ఉమ్. అవును, ఎన్ని ముక్కలున్నా గుజ్జు కావాలిగా మరి తినాలంటే.
గుజ్జు
సో బాగుంటది టేస్ట్, పుల్ల పుల్లగా.
ముక్కలు లేకుండా అచ్చం తురుముతో కూడా కలుపుకోవచ్చు మా, ఇట్లానే సన్న ముక్కలు వేసుకోవచ్చు, లేదా అచ్చం తురుము కలుపుకోవచ్చు.
ఉహుం. ఉమ్. ఇంకా కారం.
కారం కారం కూడా వేసాంగా.
ఉమ్. బాగా అన్ని కలుపుకోండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవసరం లేదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు కదా.
వచ్చింది ఇది ఆయిల్ సరిపోతుంది.
ఉమ్. అంతే అన్ని మన పిండి. ఈ పిండికి కొంచెం అయితే వేయండి, లేకపోతే ఆ, సరిపోద్దా?
వేసా అది దాంట్లో చల్లుకున్నాం, ఎక్కువ అవుతుంది.
కలర్ఫుల్ గా అయితే ఉంటుంది. అన్ని వేసాంగా మంచిగా గుజ్జు గుజ్జుగా. ఏ కాయలతో పెట్టుకుంటే మంచి టేస్ట్ ఎక్కువ ఉంటుంది అంటారు అసలు?
పచ్చడికా సన్న చిన్న రసాలు బాగుంటాయమ్మా.
ఉహుం.
ఫస్ట్ చిన్న రసాలు, చిన్న రసాలు లేకపోతే పెద్ద రసాలు కూడా అంతగా అనిపించవులే కానీ ఫస్ట్ చిన్న రసాలు బాగుంటాయి.
ఉమ్. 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 చిన్న రసాలు. ఉహుం.
చిన్న రసాల తర్వాత నీలాలు బాగుంటాయి.
నీలాలు.
ఎందుకంటే కండ తక్కువ ఉంటుంది, పెంకు ఎక్కువ ఉంటుంది, అందువల్ల బాగుంటుంది చట్నీ.
ఉహుం. అట్లా ఉంటే ఉహుం.
అట్లా
ఇప్పుడు మనకి పచ్చడి అయితే తయారైనట్టేనా?
పచ్చడి తయారైనట్టే. మనకు కావాలంటే ఇంకొంచెం గుజ్జు చేసుకుందాం అంతే, ఓకేనా?
ఉమ్. ఉహుం. అంతే.
మనం ఆల్రెడీ మనం పెట్టుకున్నాం కదా పచ్చడి, అట్లానే ఇది కూడా ఇంకా
పులుపు ఉప్పు అంతా. అవును. ఉమ్. చూసుకొని ఉప్పు పులుపు ఒకసారి ఇంకా కావాలనుకుంటే ఏదైనా యాడ్ చేసుకోవచ్చు.
ఎక్కువ అనుకున్నా వేసుకోవచ్చు.
ఉమ్.
Wall only, but when I enter into kitchen room, when I.
అలా.